సార్లు తిరిగినాము సచివాలయంకి.
ఒక్క నిమిషం. ఈసారి పుంగనూరులో ఎట్లుందమ్మా? ఎవరు వస్తే బాగుంటుంది? ఏ ఎమ్మెల్యే వస్తే బాగుంటుంది? వైఎస్ఆర్సీపీ తెలుగుదేశమా?
ఏం మళ్ళీ వచ్చినా కానీ మాకు ఆధార్ కార్డుకి ఏమి సప్లై లేదన్నా. తిరిగి తిరిగి సాలైపోయింది. మేము నెంబర్ ఉంది, సచివాలయంకి వెళ్ళాము, 70 సార్లు వెళ్ళాము.
ఆధార్ కార్డే లేదా మీకు?
రోజు వెళ్ళినప్పుడల్లా ఇంకో ఈ రోజు రండి, రేపు రండి అని అట్లట్లే ఆధార్ కార్డే రావట్లేదన్నా. మా ఆయన చచ్చిపోయి కూడా 10 ఏళ్ళు అవుతుంది, పింఛనీ కూడా లేదు మాకు.
పిల్లలు ఉన్నారా అమ్మా?
ఒక పాప, ఏమి సౌకర్యం లేదన్నా నాకు.
ఆధార్ కార్డు ఉంది కానీ ఆధార్ కార్డు నెంబర్తో డౌన్లోడ్ చేసుకుని వస్తలేదా?
డెవలప్మెంట్ ఇలాదన్న ఆధార్ కార్డు నాకు నెంబర్ ఇలాదన్న, నెంబర్ ఉంది, ఆధార్ కార్డే ఇవ్వట్లేదు.
ఆధార్ కార్డే ఇవ్వలేదా?
ఎట్లా బతకల్లా?
మరి మీరు కంప్లైంట్ ఇచ్చిర్రా, అప్లై చేసిర్రా, ప్రయత్నించిరా మరి మీ తరపు నుంచి?
మస్తుగా చేసినాము. అక్కడ సచివాలయంకి వెళ్ళినా నేను 70 సార్లు వెళ్ళినా.
మరి ఏమన్నా సచివాలయంలో?
ఈరోజు రా, రేపు రా, ఇటు రా, రాలేదు అని అట్లనే సర్ది పెడుతున్నారు. కానీ నాకు ఆధార్ కార్డే రాలేదన్న. కూలి చేస్తే బతుకుతున్నాం మేము. మాకు ఆధార్ కార్డు లేకుంటే ఎట్లా బతుకుతాము? తిరిగి తిరిగి చాలా అయిపోయి పనికి పోకుంటే జరగదు. ఆధార్ కార్డు రావట్లేదు, నెంబర్ ఉంది, ఇవ్వలేదన్నా, ఏం చేయాలా?
మరి ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది ఇక్కడ?
ఎవరు వచ్చినా ఒకటే కదన్నా, మాకేం బతికేకి ఎవరు వస్తే ఏముంది? మాకు అదే ఆధార్ కార్డే ఇవ్వలేదంటే ఎవరు వస్తే ఏం చేయాలా?
సరే, మరి కొత్త పార్టీ వ్యక్తి వస్తే మనం చూసుకుంటాడేమో కదా, మరి తెలుగుదేశం ఆయన వస్తే.
అట్లంతా ఏం లేదన్నా. ఇప్పుడు చెప్తున్నా, అప్పుడు ఆయన ఉన్నప్పుడు అన్నా ఆధార్ కార్డు ఉండింది, అది పూడ్చింది. ఇప్పుడు ఈయన వచ్చినాడు, ఆధార్ కార్డే లేకుండా అయిపోయింది. ఇంకా ఈయన వచ్చి ఏం చేస్తాడు, ఆయన వచ్చి ఏం చేస్తాడు?
అంటే నేను వచ్చిన తర్వాత డెవలప్మెంట్లో ఈ ఆధార్ కార్డ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏం సొల్యూషన్ లేదా?
అప్పుడు నీ రాలేదన్నా, ఈయన వచ్చింది ఆధార్ కార్డే లేదు మాకు, రావట్లే లేదు. ఆయన ఉన్నప్పుడన్నా ఉన్నింది ఆధార్ కార్డు, పూడ్చింది నాకు. నెంబర్ ఎత్తుకెళ్తే ఇవ్వలేదు. ఎట్లా బతకల్లా?
ఇప్పుడు నీకు ఆధార్ కార్డ్ ఇప్పించాలంటున్నావా?
అవునా, మా ఆయన కానీ లేడు, పింఛని కానీ రావలేదు. ఆధార్ కార్డు లేదని పింఛని కానీ లేదు. ఎట్లా?
మరి ఇక్కడ డెవలప్మెంట్ ఎట్లా చేస్తుండే ఎమ్మెల్యే?
బాగానే ఉంది కానీ మా వరకు ఏది జరిగింది మాకు ఆధార్ కార్డు లేని దానికి అంతే.
సరే, ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది ఇక్కడ? పెద్దిరెడ్డి ఎవరు?
ఎవరు వచ్చినా మాకు ఆధార్ కార్డు లేదంటే ఎందుకు, ఎవరి గురించి ఎందుకు చెప్పుకోవాలా?
సరే, డెవలప్మెంట్ గురించి పరంగా చెప్పమ్మా.
అయినా ఈ పర్వాలేదు, పెద్దరెడ్డే పర్వాలేదు.
పర్లేదా?